హాయ్ ఫ్రెండ్స్, నేను మీ క్రేజీ భార్గవిని. ఈరోజు సండే కాబట్టి నేనైతే ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నా మా ఇంట్లో వాళ్ళ మీద Bhai బిర్యానీ. ఎలా వచ్చిందో నాకైతే తెలీదు, సో ట్రై చేద్దాం. ఇది మన ఛానల్లో అయితే సెకండ్ వ్లాగ్. ఎవరైనా కొత్తగా మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా చేసుకోండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ కూడా చెక్ చేయండి. లేట్ లేకుండా అయితే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మ్యారినేషన్ అయితే అయిపోయింది. అందులో మనం రైస్ అయితే క్లీన్ చేసుకుందాం. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే మనం రోస్ట్ చేసుకోవాలి. బిర్యానీకి తగినంత ఆయిల్ అయితే మనం ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడైతే మనం బిర్యానీలోకి సంబంధించింది అయితే వేసుకుందాం. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, స్టార్ సోంప్. ఇట్లా వచ్చి పారిపోతా.
ఓ చేత్తో పట్టుకో.
ఈ మనమైతే ఇప్పుడు దోరగా అయితే వేయించుకోవాలి. స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనమైతే పుదీనా అయితే వేసుకుందాం. First time అయితే బిర్యానీ అయితే చేస్తున్నా, ఎలా వస్తుందో నాకు తెలియదు, చూద్దాం. మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఇప్పుడు మనం దీంట్లో అయితే వేసుకుందాం. బలం లేదు ఫ్రెండ్స్ నాకు. కోడి చచ్చిపోయి ఉంది, ఏం తెలియదు ఫ్రెండ్స్, అందుకే నేను కూడా ఇట్టనే ఉన్నా. అది ఏది అసలు రాను కూడా రావట్లేదు.
నా స్కిల్స్ చూస్తున్న బట్టి నేను త్వరలోనే రెస్టారెంట్ అయితే ఓపెన్ చేయబోతున్నా.
ఒంగోలులో ఉన్న వాళ్ళందరినీ చంపేయడానికి.
లైట్గా చికెన్కి తగ్గట్టుగా అయితే ఇప్పుడు మనం 6 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనమైతే వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇంకా తర్వాత ఇది మగ్గిన తర్వాత అయితే రైస్ కూడా అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం రైస్ అయితే వేసేసుకుందాం. ఈ రైస్ అయితే వేసుకునే ముందు మనం అయితే రైస్ని సోక్ అయితే చేసుకోవాలి. సో నేనైతే బిర్యానీ అయితే First Time చేస్తున్నా. ఇంట్లో వాళ్ళు మరి ఎలా తింటారేమో. ఇప్పుడు మనం రైస్ అయితే ఇట్లా కలుపుకుందాం. నాకైతే బాగానే ఉంది, మా ఇంట్లో వాళ్ళకి ఎలా ఉండిద్దో మరి. ఇప్పుడైతే మనం దమ్కైతే పెట్టేసాము. దోశ ప్యాన్ తీసుకొని దీని మీద అయితే పెట్టేద్దాం. ఇప్పుడు మనమైతే దమ్కైతే పెట్టేసాం. 15 మినిట్స్ అయితే మనం దమ్ అయితే పెట్టేద్దాం. వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఆ.
చూద్దాం అసలు ఎలా వచ్చిందో. దమ్ అయితే ఇప్పుడైతే అయిపోయింది. ఓపెన్ చేసి చూద్దాం.
Okay, you say hi, okay?
ఆహా, బిర్యానీ అయితే ఉడికిందో లేదో కింద నుంచి అయితే చూసుకుందాం.
అందుకే తీసుకొచ్చాను. అంటే జిల్లో ఏంటో తెలియదు, అందరినీ తీసుకొచ్చేసారు. మంచి పిల్ల నిజంగానే నల్లగుట్టి.
సూపర్ అయితే వచ్చింది. సో మా ఇంట్లో వాళ్ళకి కూడా ఒకసారి టేస్ట్ అయితే చూపించేద్దాం. ఇప్పుడు మనకైతే పూజ అక్కకైతే బిర్యానీ టేస్ట్ అయితే చూపించేద్దాం ఏమంటుందో.
బిర్యానీ అయితే ఇప్పుడు మనం పూజ అక్కకైతే టేస్ట్ చూపిద్దాం. See this guy biryani. First time అయితే బిర్యానీ అయితే చేసా. ఒకసారి టేస్ట్
తిన్నాను.
తినడానికి.
అమ్మో, ఇదే తేడాగా ఉందన్న.
Bad luck.
ఇప్పుడు ఇది ఆడుతుంది నాకు. నా తర్వాత నువ్వే బలవ్వాల్సింది.
నెక్స్ట్ శివాన్నకైతే అయిపోతున్నా.
ఏమేమి వేస్తుంది దీంట్లో?
దీంట్లోనా పురుగుల మందు వేసాను.
నేను చేసిన టేస్ట్ చాలు కానీ ఇప్పుడు నువ్వు చెప్పు. ఏంటి అలా చెప్తుంది? ఎలా చేసావు?
బాగానే చేశాను అక్క.
ఏమేమి వేసావు ఇంతకీ?
పురుగుల మందు వేసాను.
ఆ? నేనే దొరికానా? నిజం చెప్పు.
నువ్వు నిజంగా ఒకసారి టేస్ట్ చెయ్యి, బాగుండిద్దని వేసా.
అయ్యో,
నిజంగా అక్క, నిజంగా.
నిజంగా? ఏమన్నా అయితే మా ఇంట్లో చెప్పే.
శివాన్ని అయితే టేస్ట్ చేయబోతున్నాడు.
గైస్, నాకేమన్నా అయితే మామూలుగా ఉండదు. Crazy Bhargavi ఫ్యాన్స్ అందరికీ చెప్తున్నా, బిర్యానీ అయితే ఫ్లేవరిష్గా బాగుంది, కానీ చూస్తే మౌత్ వాటరింగ్ అవుతుంది, కానీ భయం వేస్తుంది తినడానికి. చిట్టి చేసింది.
వారు
దుర్గా అడిగితేనే ఫెనాయిల్ కలిపాను అనింది. బాగుంది, నిజంగా బాగుంది. ఇందులో ఫెనాయిల్ ఏం లేదు, ఏం లేదు అంటున్నా, ఏం లేదు.
సక్సెస్ఫుల్.
యాక్చువల్లీ కొంచెం లైట్గా సాల్ట్ తక్కువైంది అంతే, మిగతాంతా బాగా చేసాం. ఎనీవే
అది నేను కూడా చెప్దాం అనుకుంటున్నా, సాల్ట్ తక్కువైంది.
తినేసిన తర్వాత రేపు పొద్దున్న చెప్పింది ఇక సాల్ట్ తగ్గింది. అదొకటి చూసుకుంటే ఫస్ట్ ఎగ్జామ్ పాస్ అయిపోయావు.
ఇంకా నేను రోజు బిర్యానీ ఇంకా ఇంట్లో.
నెక్స్ట్
కోడిని వేసేసింది సండే రోజు. మేము దొరికామని మమ్మల్ని కూడా వేసేసింది.
మమ్మల్ని కూడా.
సో ఇలాంటి ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే క్రేజీ Bhargavi వీడియోస్కి ఇట్లా అంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకున్నాడు గట్టిగా చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అండ్ బెల్ అయితే గట్టిగా అయితే కొట్టేసేయండి. నెక్స్ట్ వీడియో తరలే మళ్ళీ మీ దగ్గరికి అయితే వచ్చేస్తాం. అంటే then keep supporting, love you all, bye.
Bye bye.